అమ్మా, నీ బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ప్రార్థన చేయటం నీ బిడ్డలు చూస్తున్నారా? ప్రియ తండ్రి, నువ్వు ప్రార్థించే తండ్రిగా ఉన్నావా? నువ్వు ప్రార్థన చేయటం, కొంతమంది తల్లులు ప్రార్థన, తండ్రులు ప్రార్థన చేయమంటే అబ్బో బ్రదర్ నాకు రాదు బ్రదర్ అంటారు. ప్రార్థన చేయటం రాకపోతే ఏంటండి, నాకు అర్థం కాదు. దేవునితో ఇప్పుడు ఎలాగ నేను మీతో మాట్లాడుతున్నాను అలాగే దేవుడితో మాట్లాడాలి, అంతే. ప్రార్థన చేయాలి, దేవుడిని అడగాలి, నీ సమస్యలు దేవుని దగ్గర చెప్పాలి, నీ కుమారులు నీ కుమార్తెల గురించి దేవుని దగ్గర మొరపెట్టాలి. బిల్లీ గ్రాహం గారు, అమెరికాలో బిల్లీ గ్రాహం గొప్ప దైవజనులు. నాన్నగారికి దేవుడిచ్చిన మహా భాగ్యము బిల్లీ గ్రాహం గారికి ట్రాన్స్లేట్ చేసే కృపను దేవుడు అనుగ్రహించారు. ఆ బిల్లీ గ్రాహం గారిని ఒకరు ఇంటర్వ్యూ చేస్తూ నాన్నగారు ఉన్నారు ఆ రోజు ఆ కాన్ఫరెన్స్లో. నాన్నగారు కూర్చొని చూస్తున్నారంట. బిల్లీ గ్రాహం గారిని అడుగుతున్నారంట, అరే ఒక ఇంటర్వ్యూ ఆయన వచ్చి అడుగుతున్నాడంట, బిల్లీ గ్రాహం గారు మీరు ఈరోజు అమెరికాలో ఉంటారు, ఇంకొక రోజు జర్మనీలో ఉంటారు, ఇంకో రోజు వేరే దేశంలో ఉంటారు, ఎలా సాధ్యము? How is it is possible అంటే బిల్లీ గ్రాహం గారు అన్నారంట, మొట్టమొదటిగా ప్రేయర్, ప్రార్థన అనగానే మళ్ళీ అడుగుతున్నాడంట. ఈయన అడిగితే నాన్నగారు అనుకున్నారంట, ఓహో బిల్లీ గ్రాహం గారు రూత్ గ్రాహం గారు భార్య పేరు చెప్తారేమో అని అనుకున్నారంట. మీ రహస్యానికి మీ success, the ministry success formula for your ministry ఏంటి, మీ సక్సెస్ మినిస్ట్రీకి ఏంటి అనగా రెండోది కూడా ఆయన ప్రార్థన అన్నాడంట. అన్న తర్వాత నాన్నగారు తప్పనిసరిగా అనుకున్నారంట, మూడోది డెఫినెట్లీ నా టీం, నాతో ఉన్న అనుచరులు, అందుకే సక్సెస్ అని అనుకొని నాన్నగారు విని ఇంట్రెస్ట్తో వింటా ఉంటే ఆయన బిల్లీ గ్రాహం గారు అన్న మాట, మూడో మాట ప్రార్థన. Prayer, prayer and prayer are the success of my ministry. తండ్రి జాగ్రత్త విను, దేవుని సేవకుడు జాగ్రత్త విను. ప్రార్థించే తండ్రిగా, ప్రార్థించే సేవకుడుగా నువ్వు ఉన్నట్లయితే you will be a successful father, successful ministry. Let's pray. ఈ మధ్యలో కరువైపోయింది ప్రార్థన. Bakht Singh అంకుల్ ఒకరోజు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో వెళ్తున్నారంట. వెళ్తా ఉంటే ఎవరో వచ్చి ఒక సమస్య చెప్పారంట. అంకుల్తో పాటు ఒక 5-6 సేవకులు ఉన్నారంట. సేవకులు ఉంటే అడుగుతున్నారంట, వాళ్ళు వచ్చి అంకుల్ అంకుల్ మాకు ఇట్లా సమస్య ఉంది అని అంటే అంకుల్ ఏమన్నారంట, ఇమ్మీడియట్గా రైల్వే స్టేషన్లో ఆయన మోకరిచ్చారంట. ఆయన మోకరించిన వెంటనే ఆ బిలీవర్స్ అందరూ మోకరించారంట. మోకరించి ప్రార్థన చేశారంట, ప్రభువా ఈ సమస్య తీసుకొచ్చారు, నేను వర్తమానం చెప్తాను వెళ్తున్నాను ప్రభువా, నీ పాదసన్ని దగ్గర పెడుతున్నాను, ఈ సమస్యను నువ్వే దీనికి పరిష్కారం చెప్పి ప్రభువా అని ప్రార్థించారంట. జాగ్రత్తగా ఉన్నారు. Bakht Singh అంకుల్ గారు మోకాళ్ళ మీద నుండి ప్రార్థించుట అన్యులు చూశారంట. Who is this man? ఎవరు రైల్వే స్టేషన్లో అసలు ఎటువంటి ఇన్హిబిషన్ లేకుండా, ఎటువంటి సిగ్గు లేకుండా, దేనికి అసలు ఆయన మొహమాటం లేకుండా నీల్ డౌన్ చేసి లేకపోతే మోకాళ్ళ నుండి ప్రార్థన చేశారు ఎవరు అని తెలుసుకొని ఆ వచ్చే ఆదివారం హెబ్రోన్కి వచ్చారంట. హెబ్రోన్కి వచ్చి దేవుని వర్తమానం విని వాళ్ళు దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించారు. చూసారా, Bakht Singh అంకుల్ వాక్యం చెప్పలేదు రైల్వే స్టేషన్లో. Bakht Singh అంకుల్ బైబిల్ ఓపెన్ చేయలేదు. ఆయన చేసిందల్లా ఏంటి? ప్రార్థన.
సమస్య చెప్పారు, చెప్పిన వెంటనే ఇమ్మీడియట్గా ప్రార్థన చేశారు. అనేక అటువంటి అద్భుతమైన సాక్ష్యాలు నేను చెప్పగలుగుతాను. కాన్వకేషన్స్ నాకు బాగా గుర్తు. కాన్వకేషన్స్ అయినప్పుడు నేను కూర్చొని ఉన్నాను. మా అమ్మగారు నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళి కాన్వకేషన్లో కూర్చొని ఉన్నాము. 4:30 అవుతుంది సుమారు, ఆకలి దంచేస్తుంది. ఎందుకంటే 4 o'clock పెడతారు కాన్వకేషన్ అప్పుడు. మేము ఉంటున్నాము, ఉంటుంటే ఇంకా పెడతలేదు, ఇంకా పెడతలేదు. సుమారు తర్వాత 4 గంటలకు వచ్చిన తర్వాత పెట్టారు. అందరు పెట్టిన తర్వాత నేను గబగబా తినేస్తున్నాను ఆకలికి. అమ్మన్నది, అరే ఆగు నాన్న స్పర్జియాన్ అంటే అప్పుడు భక్తసింగ్ అంకుల్ వచ్చి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన తర్వాత కాన్వకేషన్ వచ్చిన వాళ్ళు అందరూ తిన్నారు. తిన్న తర్వాత ఎందుకంత లేట్ అయింది అని నాకు తెలిస్తే, నేను తెలిసిన దానికి నేను ఎప్పుడు చూసినా అదొక గొప్ప ఉదాహరణగా నేను తీసుకుంటాను. అంకుల్ గారు ఆ రోజు వర్తమానం చెప్తున్నారంట. అక్కడ ఆ కాన్వకేషన్కి వచ్చినప్పుడు అసలు ఆహారం లేదంట. అయితే బ్రదర్స్ వచ్చి చెప్తున్నారంట, అంకుల్ అంకుల్ ఆహారం లేదు ఎలాగంటే, ప్రే, let's pray. పక్కన ఒక టెంట్లో ప్రార్థన చేస్తారు, let's pray. Half an hour తర్వాత మళ్ళీ చెప్తున్నారంట, అంకుల్ జనాలు పెరిగిపోతున్నారు, ఆ ఫుడ్ లేదు ఏ రీతిగా అంటే, let's pray, ప్రార్థన చేద్దాం. ఆయన తర్వాత మూడోసారి ఇంకా వీళ్ళకి బ్రదర్స్కి ఫ్రస్ట్రేషన్ వచ్చేసి, అరే ఈయనేంటి అంకుల్ ఎక్కడి నుంచి అన్నా తెప్పియాలా, ఏదైనా అరేంజ్ చేయాలా, ఏ రీతిగా అంటే, నో నో let's pray అని అన్నారంట. అన్న తర్వాత ఆ రోజు అంకుల్ స్టేజ్కి వెళ్ళిపోయారంట. స్టేజ్కి వెళ్ళి భక్తసింగ్ అంకుల్ వర్తమానం, శక్తివంతమైన వర్తమానం బోధిస్తున్నారంట. బోధిస్తున్న తర్వాత ఆ రోజు కొంచెము అనుకున్న సమయానికంటే ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువైందంట. అంకుల్ బోధిస్తున్నారంట. బోధిస్తూ అద్భుత కార్యాలు చేసే దేవుడు, ఆ యేసు ప్రభు నామములో శక్తి ఉంది, ఆయనను ఆరాధించి ఆయన మీద సంపూర్ణంగా ఆధారపడిన వారిని దేవుడు జ్ఞాపకం చేసుకునే దేవుడు అనే అంశంపై అంకుల్ వాక్యం చెప్తున్నాడు. చెప్పిన తర్వాత వీళ్ళకేమో బ్రదర్స్కి టెన్షన్ వచ్చేస్తుంది. అరే ఈయన వాక్యం ముగించే ఆఖరికి వచ్చేస్తున్నారు, అసలు ఫుడ్ లేదు, ఇంత వేల మందికి మేము ఏ రీతిగా లంచ్ పెట్టగలము అనుకుంటున్న సమయంలో అంకుల్ చెప్పారంట, ప్రార్థించండి ప్రార్థించండి. వర్తమానం అయిపోయింది. అంకుల్ మోకరించారు, భక్తసింగ్ అంకుల్ మోకరించి ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా నువ్వు నాయన వాగ్దానం ఇచ్చిన దేవుడు, నన్ను అన్నావు, నువ్వు ఎవరిని అడగొద్దు, నన్ను అడగమన్నావు, నిన్ను అడుగుతున్నాను ప్రభు. ఇంతమంది జనాంగం ఉన్నారు నాయన, ఇప్పుడే వాక్యం బోధించాను ప్రభువా, నువ్వు అద్భుతాలు చేసే దేవుడు, మా ప్రార్థన ఆలకించే దేవుడు నాయన, నువ్వు ప్రార్థన ఆలకించిన ఆయన ప్రార్థన చేస్తూ ఉండగా ఒక లారీ వచ్చిందంట. హెబ్రోన్కి ఒక లారీ వచ్చి ఆ లారీ నిండా వంటకాలు ఉన్నాయంట. అరే ఇదేంటి వంటకాలు తీసుకొచ్చారంటే, ఒక మ్యారేజ్, ఒక వివాహము క్యాన్సిల్ అయిందంట. ఆ వివాహము క్యాన్సిల్ అయిన తర్వాత అరే ఏం చేయాలి, ఇంత భోజనము కొన్ని వేల మందికి భోజనం వండేసాం కదా, మరి ఏం చేయాలి దీన్ని అంటే, దాంట్లో ఒక వ్యక్తి అన్నాడంట, ఇక్కడ గోల్కొండ క్రాస్ రోడ్స్ దగ్గర హెబ్రోన్ అనే ఒక చర్చ్ ఉంది, దానికి పంపేయండి అని అన్నారంట. పంపించిన తర్వాత ఆ లారీ వచ్చింది. లారీ వచ్చి అన్ని వంటకాలు అన్ని దింపుతున్నారు. వాసన వస్తుంది కదా, వాసన వస్తుంది. వచ్చిన తర్వాత అంకుల్ ఆల్మోస్ట్ లాస్ట్లో ఆమెను అన్నప్పుడు ఎవరో వచ్చి చెప్పారంట, అంకుల్ సంబడి సెంట్ ఫుడ్ అన్న వెంటనే భక్తసింగ్ అంకుల్ అన్నమాట, మనము సేవించే దేవుడు నమ్మదగిన దేవుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
అనేక సార్లు మన జీవితాల్లో edge, we come to the edge of our life, our bottom, we hit that rock bottom and we say, Lord, I have hit that rock bottom. Let me tell you, my dear brothers and sisters, that rock is Lord Jesus Christ. When you hit that rock bottom, that rock is Jesus Christ. అనగా ఎప్పుడైతే ఇంకా నువ్వు నిస్పృహ నిరాశ నుండి నాకు ఇంకా ఏ ఆధారము లేదు అన్న పరిస్థితుల్లో ఆ ఆధారము నేనే, నేను దీవించేవాడును, స్వస్థపరిచేవాడును, నీకు జవాబిచ్చే దేవుడును నేనే అని చెప్పి యెహోవా దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. నేను దీవించే దేవుడును, నీ ప్రార్థనకు జవాబిచ్చే దేవుడునని చెప్పే దేవుడును. అదే వాగ్దానము హన్నా జీవితంలో నెరవేర్చింది. ఎందుకో తెలుసా? ప్రార్థించే భార్యగా ఉంది కాబట్టి. ఎందుకో తెలుసా? ప్రార్థించే తల్లిగా ఉంది కాబట్టి.